జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు ప్రజాపాలనకే పట్టం కట్టారని వికారాబాద్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి తెలిపారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ తన ప్రత్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థిపై ఇరవై ఐదు వేల ఓట్లకు పైగా భారీ మెజార్టీ సాధించి విజయడంగా భోగించిన సందర్భంగా వికారాబాద్ జిల్లా కేంద్రంలోని కూడల్లో కాంగ్రెస్ శ్రేణులు బాణాసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో అందిస్తున్న ప్రజాపాలనను చూసి ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారని, అందుకు జూబ్లీహిల్స్ ఎన్నికలు ప్రత్యక్ష నిదర్శనమని ఆయన అన్నారు. ఈ విజయం ప్రజా విజయమని ఆయన తెలిపారు.
ఒక అసెంబ్లీ ఎలక్షన్లో ముఖ్యంగా మన కేటీఆర్ గారు ఆయన నోటికి వచ్చిన మాటలు మాట్లాడితే మా రేవంత్ రెడ్డి గారు జవాబిస్తా అని చెప్పి పత్తర్గా జవాబిచ్చిండు. మన కేటీఆర్ గారికి ఎప్పుడు మాట్లాడినా అరే తురే అని మాట్లాడుతుండు. ఇది గౌరవంగా మాట్లాడాలి కేటీఆర్ గారు. ఇక ముంగల్కి నీవు ఇవన్నీ మాట్లాడుతుంటే ఇక చెల్లై కాబట్టి మర్యాద అనేది నేర్చుకున్నారని చెప్పేసి మీ అందరికి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి చెప్తూ ఉన్నాను. ఈరోజు మీ అందరికీ తెలుసు, రేవంత్ రెడ్డి గారు కానీ వాళ్ళ క్యాబినెట్ కానీ మొత్తం కాంగ్రెస్ పార్టీ కానీ ఎంత పని చేసిందో. ఈరోజు ఎన్ని గ్రూపులు ఉన్నా కాంగ్రెస్ పార్టీ అవసరం అనిపిస్తే ఒక్కటే కే మన కేటీఆర్ గారికి బుద్ధి చెప్పింది కాబట్టి ఇక అసెంబ్లీ ఎలక్షన్కు మళ్ళీ నువ్వు వచ్చినప్పుడు ఇది మొన్న ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి, అందులో నీ సంగతి అంతా పెట్టేస్తారు. ఎందుకంటే కాంట్రాక్టులకు పని చేపించి ఏదైతే సర్పంచ్లకు పని చేపించి వాళ్ళకి పేమెంట్ చేయకుండా కూడా నీ గతి ఆ నమూనా అయిపోయింది. కాబట్టి ఈరోజు వికారాబాద్ కాన్స్టిట్యున్సీ తరఫున మేము కాంగ్రెస్ పార్టీ తరఫున సుధాకర్ రెడ్డి కానీ నాతో పాటు వీళ్ళందరూ కూడా కార్యకర్తలు కానీ చాలా బ్రహ్మరథం పెట్టేసి చాలా మంది కూడా వికారాబాద్ నుంచి హైదరాబాద్ జూబ్లీహిల్స్ కూడా మన కార్యకర్తలు పోయిన కాబట్టి ఎప్పుడు ఏ పరిస్థితిలో కూడా పది పదిహేను వేల మెజార్టీతో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వస్తుందని చెప్పి అందరూ కూడా అనుకున్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో ప్రసాద్ కుమార్ గారు వారి నాయకత్వంలో ఇక్కడ పనిచేస్తున్నాం. కానీ ఇక్కడ ఏ ఏ పని కావాలన్నా ఆయన హైదరాబాద్కే కానీ వికారాబాద్లోనే కానీ ఇక్కడున్న కాంగ్రెస్ కార్య నాయకులు కూడా ఏ పనికి వస్తే కూడా ఆ పనికి ఇరవై నాలుగు గంటలు ముందుగా ఉండి పనిచేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళకు తెలిసిపోయింది ఏ విధంగా ఎక్కడ పోవాలని, ఎక్కడ పోయి.
జూబ్లీహిల్స్లో జరిగినటువంటి ఎన్నికల్లో మరి భారీ మెజార్టీతో మా నవీన్ మా అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ గారు గెలుపొందడం జరిగింది. మరి వారికి అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను ఈ సందర్భంగా.
కాంగ్రెస్ పార్టీ.
అయితే ఏవైతే ఈ బైపోల్స్ బై ఎలక్షన్స్ జరిగినాయో, మరి ఇంతకు ముందు కూడా కంటోన్మెంట్లో బై ఎలక్షన్ జరిగినాయి. మరి అప్పుడు కూడా భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గణేష్ గారు గెలవడం జరిగింది. మరి అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఈ జూబ్లీ ఎలక్షన్స్లో కూడా మరి భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ గారు విజయ దుందుబి మోగించడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడి కార్యకర్తలు అక్కడు అక్కడ మరి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నటువంటి సందర్భం ఈరోజు మేము అందరం చూస్తూ ఉన్నాం, మనమందరం కూడా చూస్తూ ఉన్నాం. మరి ఈ సంబరాల విషయానికి వస్తే మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మరి నేనైతే క్లియర్గా ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అందరూ కూడా పెద్ద ఎత్తున ఇంచుమించుగా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పాపులేషన్ మరి కాంగ్రెస్ పార్టీని అభినందిస్తూ ఉన్నారు. మరి రేవంత్ రేవంత్ రెడ్డి గారి పాలనను అభినందిస్తూ అభినందిస్తూ ఉన్నారు, మరి welcome చెప్తా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన చాలా చక్కగా ఉంది. మరి ఈ ప్రజాపాలనలో ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో, మరి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కానీ, మరి ఎనిమిది వందల రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ కానీ, మరి ఉచిత బస్సు కానీ.